ఓం శ్రీ మాత్రే నమః. గురుభ్యో నమః. హరి ఓం. గురువుగారికి పాదాభివందనములు. స్వామి, నేను మంగళగిరి అన్నద సంతర్పణకి రావాలని అనుకున్నాను స్వామి. అది ఎలా తెలిసిందంటే, ఫస్ట్ నేను నవగ్ర varahi మాత పూజలు చేద్దాం అనుకున్నాను స్వామి. దానికి కొంచెం మిస్ అయ్యాను. ఆ తర్వాత ఇప్పుడు లలితాంబ పూజలకి జపానికి అవకాశం కలిగింది. అట్లాగే నేను ఇది అన్నీ రెడీ చేసుకుని అంతా ఓకే చేసుకున్న తర్వాత మన రవీంద్ర గారు అన్నారు, ఇట్లా అన్న సంతర్పణ ఉంది, కుదిరితే రండి అని అంటే నేను అప్పుడు గురువు గారిని అడిగాను. అడిగితే ఆయన అవకాశం కల్పించారు. అయితే మార్నింగ్ వీడియో పెడుతున్నాను, అది విని దాన్ని బట్టి మీరు ఫాలో అవుతే రమ్మన్నారు. దాని నిమిత్తం నేను అవన్నీ విని దానికి ఓకే చేసుకుని బయలుదేరాను స్వామి. ఆ రోజు ముందు రోజు అందరూ అక్కడికి వచ్చి ఉన్నారు. అయితే నేను నాకు తెలియలేదు అక్కడికి వచ్చి అక్కడ ముందు ఉండాలని. అయితే దాని నిమిత్తం ఏంటంటే నేను సాయంత్రం ఏడింటికి బయలుదేరాను స్వామి. అయితే నైట్ ఒంటి గంట కల్లా విజయవాడ వచ్చాను. విజయవాడలో స్టే చేశాను. మార్నింగ్ ఐదున్నరకి షార్ప్గా అక్కడ ఉండాలని చెప్పి ఒక నియమం ఉంది కాబట్టి దానికి చేరుకుంటాను లేదని టెన్షన్ పడ్డాను. కానీ కరెక్ట్గా ఒక రెండు నిమిషాల ముందే అక్కడికి అన్న సంతర్పణ లొకేషన్కి చేరుకున్నాను స్వామి. అలాగే వచ్చాక నాకు ఆ గ్రూప్లో మెసేజ్ వచ్చింది స్వామి. అప్పుడు వస్తే వంట చేసే రాజేష్ గారు వంట అని చెప్పి పెట్టారు, నైవేద్యం రాజేష్ గారు అని పేరు చెప్తే నాకు అర్థం కాలేదు. ఒకవేళ నైవేద్యం దగ్గర ఏమైనా నా పేరు ఏమైనా యాడ్ చేశారా ఏంటి అనేది నాకు అర్థం కాక రవీంద్ర గారిని అడిగాను స్వామి. అడిగితే అది రాజేష్ గారు స్వామి, మీరు కాదు, ఇంకా లేట్గా చెప్పారు కాబట్టి మీ పేరు యాడ్ అవ్వలేదని అన్నారు. సరే అట్లా ఉన్నాను. అట్లా ఉన్న నిమిత్తంలో ఇక ఏం పని చెప్తారు ఏంటని ఆలోచిస్తున్నప్పుడు అక్కడ వాటర్ అయ్యి చూసి రమ్మన్నారు. వెళ్ళాను. ఒక ఆయన వచ్చి వాటర్ అయ్యి చూపించాడు. ఆ తర్వాత ఆ పాత్రలు అవి శుభ్రం చేయటం, ఆ పనిలో నిమగ్నం అయ్యాను స్వామి. అట్లా చేస్తుండగా దాన్ని నేను చేస్తుండగానే అట్లా ఒక్కొక్క పని చేసుకుంటున్నాను. ఈలోపు గురువు గారు ఇక అందరి ఆకలిని గ్రహించి టిఫిన్ చేయమని చెప్పారు. అట్లాగే అక్కడ టిఫిన్ చేశాను స్వామి. చేసిన తర్వాత ఇక టీ అయి తాగాం స్వామి. రాజేష్ గారితో చేపించి మధ్యలో వంట ఆపించి ముందు వాళ్ళకి టీ పెట్టించమని చెప్పటం, టిఫిన్ అయ్యాక ఇవ్వండి టీ అని చెప్పటం, అవన్నీ గురువు గారు ఏంటంటే బాధ్యతగా ఇప్పుడు మన దగ్గరికి వచ్చారు నమ్మకంతో అని ఒక బిడ్డలాగా ప్రతి మనిషిని బాధ్యతగా అన్ని శ్రద్ధతో ఆయన దగ్గరుండి చూసుకుంటున్నారు స్వామి. అక్కడ అన్నీ ఎట్లా జరుగుతున్నాయి ఏంటి అనేది నేను గ్రహించాను, చూశాను స్వామి. అది ఎట్లా ఉండాలి ఏంటా అనుకున్నాను. ఫస్ట్ టైం తెలియదు కదా, వీడియో కూడా విన్నాను, కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, అంటే అది ఒక డిసిప్లైన్ ప్రకారం ఉన్నాయి కాబట్టి దానికి ఉండగలనా, మాట పడకూడదన్న ఒక ఇదిలో ఉన్నాను. కానీ ఎక్కడ అంత ఏమీ లేదు. అట్లాగే మధ్యలో ఒకసారి గురువు గారు ఎందుకు నుంచుంటారు వెళ్ళి కూర్చోండి అన్నారు. అట్లాగే వెళ్ళి కూర్చున్నాము కాసేపు. అంటే వంట చేసే రాజేష్ గారి పనులు ఆయన చేస్తున్నారు, ఇక్కడ శ్రీ సాధకులు చేసే పనులు వాళ్ళు చేస్తున్నారు. ఆ తర్వాత ఇక అట్లా ఒక్కొక్కటి చేసుకుంటుంటే పాత్రలు కడగటం ఇవన్నీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఇక ఏది ఏ దేంట్లో కల్పించుకుందామని అదే అట్లా కూర్చున్న టైంలోనే పాల పొంగు ఇట్లా వస్తుందని ముందే రోజే వాళ్ళకి చెప్పారంట. అది నాకు ఆ రోజు అక్కడికి వచ్చాక చెప్పారు. ఆ పాల పొంగు చూశాను స్వామి. ఆ పాల పొంగులో నాగసర్పాలు, హనుమంతుడు, కాళీమాత, లక్ష్మీదేవి నాకు ఈ రూపాలు కనిపించినాయి స్వామి. ఆ అవకాశాన్ని కల్పించినందుకు స్వా గురువు గారికి ధన్యవాదాలు. అట్లాగే అట్లాగే చేస్తున్న పని చేస్తున్న టైంలో ఈ మధ్యలో ఇక పని అయిపోతుందన్న టైంలో వెళ్ళి దర్శనాలు చేసుకురమ్మన్నారు స్వామి. అట్లాగే వెళ్ళి పానకాల స్వామి దర్శనం చేసుకుని వచ్చాను స్వామి. వచ్చిన తర్వాత ఇక ఆడ సాధకులు శ్రీ సాధకులు అటు వెళ్ళారు. ఇక బంగాళదుంపలు అవి ఉడకబెట్టారు కదా అని ఇక ఎవరు తీటాక లేకపోతే సతీష్ గారు విజయవాడ ఆయన కూర్చుంటే ఆయనతో పాటు నేను కూడా కూర్చుని ఆ సేవ చేసుకున్నాను. ఇక ముగ్గురు నలుగురు కూర్చుని ఆ సేవ చేశాం స్వామి. అట్లా జరుగుతుండగానే ఇక అదే ఇక మనం అప్పుడు అనుకున్నారు కదా టైము లెవెన్కి అట్లా స్టార్ట్ చేద్దాం వంటలు, ఈ లోపు అయిపోతాయని టెన్షన్ పడకండి అన్న విధిలో మీరు చెప్తూ ఉన్నారు. అవన్నీ ఉన్నాము. అంటే ఒక నమ్మకం స్వామి ఏంటంటే annadanam ఎక్కడ చేసినా మనకంతా ఎవరికైనా ఫ్లెక్సిగానే ఉంటుంది అని ఉంది. అయితే దాని మీద ఏంటంటే అంతా బాగానే జరుగుతుంది అన్న ఆలోచనలో ఆ పాజిటివ్నెస్లోనే ఉంటాను స్వామి. అట్లాగే మధ్యలో ఏమైందంటే ఇట్లా వెళ్ళి వంటలన్నీ అయిపోయిన తర్వాత అందరినీ పిలుచుకురండి అని చెప్పి ఉయ్యూరు శ్రీనివాస్ గారు పిలిచి చెప్తే నన్ను సతీష్ గారిని పిలిచి చెప్తే వెళ్ళాం స్వామి. అక్కడ చెప్తున్నాం ఒక్కొక్కరికి గుడిలో గుడికి వచ్చిన భక్తులందరికీ అట్లే వస్తాము దర్శనం చేసుకుని వస్తాము అట్లా వెళ్ళి వస్తామని చెప్పారు. ఇప్పుడేనా అని అడిగారు. ఇప్పుడు నుంచే స్టార్ట్ అండి అని చెప్పాము. అనుకున్న టైంకి షార్ప్గా స్టార్ట్ అయినాయి స్వామి మనం ఆ భోజనాలు. అదంతా గురువు గురువు గారి అనుగ్రహం వల్లే సాగింది స్వామి. అది ఆ టైం మెయింటెనెన్స్, అదంతా ఫ్లెక్సిబిలిటీ, అక్కడ మాకు తీసుకున్న శ్రద్ధలు, అక్కడ పొయ్యి దగ్గర చేసిన విధానం, ఎక్కడ ఏమి ఇబ్బంది లేకుండా చుట్టూరు ఆ పసుపు నీళ్ళు చల్లటం అవన్నీ బాగా నచ్చినాయి స్వామి. అది నాకు ఏంటంటే ఎక్కడ annadanam జరిగినా వెళ్ళి పాలు పంచుకోవాలని ఉంటుంది. అట్లాగే నేను కూడా ఎప్పుడు వినాయక చవితి కానీ varahi మాత మాలలు వేసుకున్నప్పుడు కానీ అట్లా నేను అన్నదానాలు చేస్తుంటాను స్వామి. అట్లాగే ఆ నిమిత్తం ఆ ఇంట్రెస్ట్ మీదే నేను మిమ్మల్ని అడిగాను, అట్లా రాగలిగాను స్వామి అక్కడ.
ఆ తర్వాత భోజనాలు స్టార్ట్ అవుతున్నాయి అన్నప్పుడు, annadanam సందర్భం స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు ఉయ్యూరు శ్రీనివాస్ గారు వచ్చి ఆయన పిలుచుకొద్దాం రండి అని చెప్పి వచ్చారు. అయితే పిలుస్తున్నాము, ఒక అందులో ఒక ఆయన భక్తుడు అన్నాడు, పెడుతున్నారా, చాలా మంచి పని చేస్తున్నారు, ఇట్లా చెయ్యాలండి మీరు అంటే, ఇట్లా ప్రతి ఒక్కళ్ళు మనం అప్పుడు టీ షర్ట్ వేసుకున్నాం కదా, శ్రీ కాళ కాళీ varahi మాత peetham టీ షర్టు అడుగుతున్నారు వాళ్ళకి. వాళ్ళకి వివరంగా చెప్తున్నాను స్వామి, ఇట్లా ఉంది, హైదరాబాద్లో ఉంటుంది పీఠము, గురువు గారు ఉన్నారు, ఇట్లా సేవ చేసుకోవటానికి వచ్చాము ఇట్లా అని చెప్తాను వచ్చాను స్వామి. ఈలోపు అందరినీ పిలుస్తున్నాము, అక్కడ ఉన్న బిచ్చగాళ్ళు ఉన్నారు, వాళ్ళని పిలుస్తున్నా వాళ్ళు అక్కడ డబ్బుల కోసం చూస్తున్నారు కానీ మనం పెట్టి అన్నదానానికి రావట్లేదు, వస్తాం వస్తాం అంటున్నారు కానీ రాలేదు, ఎవరు కదలలేదు. సరే నాకు ఒక పది నిమిషాలు అయ్యాక అనిపించింది స్వామి, ఇప్పుడు అమ్మవారిది సంకల్పంతో మనం చేస్తున్నాము, దీన్ని మనం ఒకరిని పిలిచేది ఏంటి, అక్కడ కార్యక్రమం జరుగుతుంది కదా, ఇక వాళ్ళే వస్తారని చెప్పి శ్రీనివాస్ గారితో మనం ఏం పిలవవసరం లేదు స్వామి, వాళ్ళే వస్తారు, టెన్షన్ పడకండి అని చెప్పి నేను శ్రీనివాస్ గారు వెనక్కి వచ్చేసాము. ఇక ఇక అక్కడికి వచ్చిన తర్వాత ఒక్కొక్కరు రావటం, నేను అక్కడికి వచ్చేటప్పటికే క్రౌడ్ పెరిగిపోయింది, ట్రాఫిక్ బళ్ళు అక్కడ పెట్టడం, సైకిళ్ళు పెట్టడం, రిక్షాలు ఏవో పెట్టారు. అప్పటికి కార్లు పా గుడికి వచ్చేవాళ్ళు అటు వెళ్ళేవాళ్ళు పార్కింగ్ కొంచెం అక్కడ వెళ్ళటానికి ఇబ్బంది పడ్డారు. అదే ఆలోచిస్తున్న టైంలో అది కూడా క్లియర్ అయిపోయింది స్వామి. అది అయిన తర్వాత ఇక annadanam జరుగుతుంది, ఇక జనాలు అట్లాగే భక్తులు వస్తున్నారు స్వీకరించడానికి, అంతా హ్యాపీగా అనిపించింది. ఈలోపు నాకు ఏ లిస్ట్లో ఏ అవకాశం ఇవ్వలేదు, కానీ గురువు గారు మీరు కూడా అన్న వడ్డించడంలో పాలు పంచుకోమన్నారు. అట్లాగే నాకు పెరుగు పెరుగు అన్నం దగ్గర నాకు అవకాశం దొరికింది స్వామి. అది ఎండాకాలం మజ్జిగ కానీ పెరుగు అన్నం కానీ మంచినీళ్ళు కానీ సేవ చేస్తే అంత బాగుంటుంది, అది ఎండాకాలం చేయాల్సిన పని స్వామి. అట్లాగే నా ఇంట్రెస్ట్తోనే నాకు ఆ రోజు పెరుగన్నం దొరికింది, పెరుగన్నం సేవ చేసుకున్నాను స్వామి. బాగా అది నాకు హ్యాపీగా అనిపించింది. ఇక తర్వాత వచ్చేటప్పటికి ఇక అట్లా జరుగుతుంది, అంతా బాగానే ఉంది, అయిపోయింది. ఇంకొకరికి కూడా అవకాశం ఇచ్చాము, ఈ లోపు మధ్యలో వచ్చి తినేయమన్నారు. అంటే అందరూ అవ్వకుండా తినటం అనేది నాకు ఏమనిపించలేదు, వద్దు స్వామి అంతా అయ్యాక తిందామంటే అయిపోవచ్చిందిలే స్వామి తినేయండి అంటే ఇక అట్లాగే అన్నప్రసాదం మనం స్వీకరించాను స్వామి. అయిన తర్వాత ఇక ఇంకా మిగతా స్వాములు ఉన్నారు కదా, ఇక వాళ్ళకి వాళ్ళకి అవకాశం మరి వాళ్ళు భోజనం చేయాలి కదా, అన్న ప్రసాదం తీసుకోవాలని వెళ్ళి మళ్ళీ సేవలో పాలు పంచుకున్నాను. అట్లా జరుగుతుంది. ఇక అయితే నేను ఏమనుకున్నా అంటే మరుసటి రోజు peetham పూజ అన్నీ ఉన్నాయి కదా, ఒంటి గంటకల్లా విజయవాడలో బయలుదేరిపోయి హైదరాబాద్ వచ్చేయాలి, మరి ఇంకేమైనా చిన్న చిన్న పనులు ఉంటే చూసుకోవాలి, మళ్ళీ నైట్ ప్రోగ్రామ్కి రెడీ అవ్వాలన్న టెన్షన్లో ఇక అంతా క్లియర్ అయిపోయి అక్కడ గిన్నెలు ఇక రాజేష్ గారు కరగటం, మనం అందియటం, అక్కడ అన్నీ ఉన్నాయన్నీ సర్దటం అంతా క్లియర్ అయిపోయిన తర్వాత సో విజయవాడ సతీష్ గారు వెళ్తుంటే ఆయన ఏదో ఎగ్జామ్స్ ఉన్నాయని వెళ్ళిపోతున్నారు. ఆ టైంలోనే నేను నేను వెళ్తాను గురువు గారు అని అన్నాను. అంటే ఆయన వెళ్ళమన్నారు. ఇక ఆయన అక్కడ తర్వాత ఆయన అనుమతి తీసుకుని బయటకు వచ్చాను స్వామి. ఆ తర్వాత నేను రవీంద్ర గారికి విజయవాడ వెళ్ళాక ఫోన్ చేశాను స్వామి. చేస్తే అక్కడ కొంచెం ఒక గంట రెండు గంటలు ఉండాల్సి వచ్చింది. కొంచెం ఏదో కుంకుమ రవీంద్ర గారికి అందియాల్సి వచ్చి, అయితే ఆ టైంలో సతీష్ గారు ఎగ్జామ్ ఉందని నాకు అప్పు చెప్తే ఆ నిమిత్తం ఫోన్ చేస్తే మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు, ఇట్లా మీటింగ్ జరుగుతుందన్నారు. అయితే అవన్నీ నాకు తెలియదు స్వామి. అక్కడ అన్న సందర్పణ అయ్యాక కూర్చుని మాట్లాడుకుంటామని అట్లా ఉంటుంది మళ్ళీ అని ఆలోచన నాకు రాలేదు, నాకు తెలియదు స్వామి. అందుకే వచ్చేసాను, లేదంటే అట్లాగే ఉండేవాడిని. అది మిస్ అయ్యానని బాగా ఫీల్ అయ్యాను స్వామి. అంటే నాకు కొంచెం ఇది కలిగింది. ఏ అదే అంటే ఏం చెప్తారు ఏంటి వినాలి కదా ఎక్స్పీరియన్స్ అదని అనుకున్నాను. కాకపోతే ఆ కార్యక్రమం ఉంటుంది అనుకోలేదు, ఆ మీటింగు నేను వచ్చేసాను. ఆ తర్వాత మన వాళ్ళది జూమ్ మీటింగ్లో ఒక్కొక్కరిది చూశాను. అక్కడికి వెళ్ళటం, పానకాల స్వామి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవటం, పానకం పోయటం అవన్నీ చెప్పారు. ఆ తర్వాత ఇంకా అలా ఎక్స్పీరియన్స్లు అవి చెప్పారు. విన్నాను స్వామి, బాగా ఉంది. ఇక అది స్వామి ఇది. కాకపోతే ఆ మీటింగ్ ఉంటుందని తెలియదు, దాన్ని మిస్ అయ్యానని ఒక ఫీలింగ్లో ఉన్నాను స్వామి.
అన్న సంతర్పణ గురించి నీకేం తెలుసు? ఎందుకు రావాలనుకున్నావు అన్న సంతర్పణకి? అసలు పీఠం అన్న సంతర్పణ.
అన్న సంతర్పణ అంటే నాకు బాగా ఇంట్రెస్ట్ స్వామి. ఎక్కడ జరిగినా వెళ్ళి పాలు పంచుకుంటా ఉంటాను. నిన్న కూడా శ్రీరామనవమి ఇక్కడ కళ్యాణం జరిగి అన్న సంతర్పణ అంటే అక్కడికి వెళ్ళి పాలు పంచుకున్నాను స్వామి. అంటే ఏం లేదు, ఒకరికి అన్న సంతర్పణ చేస్తే అది ఒక నాకు అది ఒక సంతోషం స్వామి. అది అందులోనూ మళ్ళీ మనం అనుకున్నది పీఠము, ఒక గురువు గారి దగ్గర ఉపదేశం తీసుకున్నాము, ఆయన పిలిచారు, ఫస్ట్ జాయిన్ అవ్వటమే అవకాశం కలిగిందన్న సంతోషంలో నేను రావటం జరిగింది. అది అడగగానే నాకు అవకాశం కలిగినందుకు కూడా చాలా సంతోషం కలిగింది స్వామి.
మిగతా అన్న సందర్భంలో ఎన్నో పార్టిసిపేట్ చేసినా అన్నావు. మిగతా అన్న సందర్భంలో
అంటే చేస్తామంటే అక్కడ వడ్డించడమే ఉంటది కానీ ఏముండదు కదా స్వామి. ఇక్కడ కాకపోతే అనుభూతి ఏంటంటే స్వామి, మనం ఈ పా వంట వంట చేసే దాంట్లో పాల పొంగులో మనకు అవి కనిపించటం. అప్పుడు మామూలుగా అందరూ టెన్షన్ పడుతున్నారు ఫస్ట్లో, జన భక్తులు రావట్లేదు అన్నదానికని. కాకపోతే వస్తారన్న ఒక నమ్మకం ఉంది స్వామి. ఎక్కడ అన్న సందర్భం జరిగినా అక్కడ మనకి కంపల్సరీ వస్తారన్న నమ్మకంతో అక్కడికి పాజిటివ్నెస్లో ఉన్నాను స్వామి నేను. ఆ పాజిటివ్నెస్లోనే అట్లాగే మనం అనుకున్న నేను అనుకున్నట్టే కొంచెం నాకు సంతృప్తి కలిగింది స్వామి. అది
అదే మిగతా అన్న సందర్భంలకి ఈ అన్న సందర్భం తేడా ఏంది? గతంలో ఎన్నో అన్న సందర్భం.
అంటే ఏమి లేదు స్వామి, మిగతా అంత అన్న సందర్పణ అంటే మనం ఇట్లా ఇక్కడ చూడండి పాల పొంగులో ఇది మనం ఇట్లా ఇది కలిగి ఈ అనుభూతి కలిగింది. అది అట్లాంటి అనుభూతులు ఎక్కడా కలగవు.
ఉమ్,
ఇది పీఠం కాబట్టి గురువు గారి ఆజ్ఞతో మీరు మీ దయతో అది మీ దగ్గర ఉండటం వల్ల అట్లా కలిగింది స్వామి. అది
ఉమ్, ఉమ్. ఓకే, తర్వాత మొదటిసారి
అది ప్లస్ ఏంటంటే బయట మనకి ఇంత ఎక్స్పీరియన్స్ ఉండదు, ఏదో వస్తున్నారు వడ్డిస్తున్నాము వెళ్ళిపోతున్నాం అనేది ఉంటుంది. కానీ ఇక్కడ అనుభూతి ఏంటంటే ఒక పీఠం, ఒక గురువు గారు వాళ్ళ ఆధ్వర్యంలో మనం చేస్తున్నాం కాబట్టి అవకాశం కలిగింది. అక్కడ మన అనుభూతులు ఏంటంటే ఇక పాల పొంగులో మనం దర్శనం చేసుకోవటం, అట్లాగే ఇంకెక్కడ మనం చేసినా మనం ఏమి ఆ గిన్నెలు అవి పాత్రలు అవి ఏమి శుభ్రం చేయటం ఉండదు కదా, ఎవరికాళ్ళు వచ్చి చేసేసి పని వాళ్ళు వెళ్ళిపోతారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే మన చేత్తో మనమే చేయటం, మన చేత్తో మనమే వంటలు చేయటం, రాజేష్ గారు కానీ వీళ్ళందరూ మన పీఠ భక్తులు కాబట్టి వీళ్ళే చేయటం, మనలోనే ఈ కార్యక్రమం అంతా జరగటం, అది ఒక నాకు అది ఒక సంతోషం అనిపించింది స్వామి.
పీఠం సాధకులు ఎలా రిసీవ్ చేసుకున్నారు, ఎలా మాట్లాడారు, ఎలా ఉన్నారు మీతో? కొత్త కదా ఇప్పుడు నాకు.
అదే అదే కొత్తగా జాయిన్ అయ్యాను కదా స్వామి, వచ్చారు అందరూ అంతా చెప్పారు గురువు గారి గురించి peetham గురించి. అది నాకు తెలియదు, కొత్త కదా, చెప్పుకుంటానే వచ్చారు. ఆ వైజాగ్ నుంచి వచ్చిన స్వామి అయితే కూర్చుని చెప్పారు, ఈ peetham ఇట్లా ఉంటుంది ఇట్లా అని వివరించారు స్వామి. ఆయన అంటే నేను రావటం కొత్త, అడగటం కూడా ఎవరిని అడగలే లేదు క్వశ్చన్స్ ఏమి. కాకపోతే రవీంద్ర గారు రాగానే కలిశాను రవీంద్ర గారిని, గురువు గారు అని చెప్పి మిమ్మల్ని చూపించారు. వచ్చి పాద పాద నమస్కారాలు చేసుకోమంటే అట్లాగే వచ్చి పాద నమస్కారాలు చేసుకున్నాను స్వామి. అందరూ బాగా రిసీవ్ చేసుకున్నారు స్వామి. అదే మీరు ఫస్ట్లో వీడియోలో చెప్పినట్టు ఎట్లా ఉందో ఓపిక్గా ఉండి వాళ్ళందరూ అట్లా మన రిసీవ్ చేసుకున్నారు స్వామి.
తర్వాత మొదటి కార్యక్రమం అగ్ని ఆరాధన అవ్వచ్చు, ఆ కార్యక్రమాలు ఎలా అనిపించినాయి అంటే అన్న సంతర్పణ?
అదే అదే స్వామి, అది నాకు చాలా అను బాగుంది స్వామి, అంటే సంతోషంగా అనిపించింది స్వామి. ఇది అంతా మన మధ్యలోనే జరగటం, బయట వాళ్ళు ఎవరూ ఇన్వాల్వ్ అవ్వకుండా మనం పీఠంలో ఎవరెవరైతే సాధకులు ఉన్నారో వాళ్ళు మీరు అగ్ని ఆరాధన చేయటం, అది తర్వాత వంట మన రాజేష్ గారు మన సాధకులైన పీఠ సాధకులు ఆయన చేయటం, మీ శ్రీమూర్తులు ఇవన్నీ మన మధ్య జరగటం కూడా చాలా అదే మనమే చేసుకుంటున్నాం అన్న సంతృప్తి కలిగింది స్వామి. పనాలతో చేపించడం కాదు, మనలోనే జరుగుతుంది అన్న కార్యక్రమం వల్ల నాకు చాలా సంతోషం అనిపించింది స్వామి. బయటికి ఇక్కడ మన దానికి ఉన్న తేడా ఏంటంటే బయట మనం పనాలతో చేపించుకుంటాం, ఇక్కడ మనమే పాలు పంచుకుని ఈ కార్యక్రమాన్ని చేస్తాం. వంట కానీ ఏదైనా సరే భోజనం వేరే వాళ్ళతో వండించి పెట్టడం annadanam అది వేరు, ఇది మనకు మనమే పాలు పంచుకుని అది సేవ చేసుకోవటం ఇంకా దానికి మించిన అద్భుతం స్వామి. అందులోనూ peetham ద్వారా ఒక గురువు గారి ఆధ్వర్యంలో జరుగుతుందంటే ఇంకా చాలా అద్భుతం స్వామి. అట్లాగే నేను ఇంకా మరిన్ని జరిగే అన్నదానాలకు కూడా ఉన్న వీలుని బట్టి పాలు పంచుకోవాలని అనుకుంటున్నాను స్వామి. నేను రేపు రామగుండం దగ్గర అన్నారు కదా స్వామి, దానికి కూడా రావాలని ఒక ఇంట్రెస్ట్తోనే ఉన్నాను స్వామి నేను.
ఓకే. తర్వాత అన్న సంతర్పణ జరుగుతుంది, అదే ఆ వడ్డన వంట మొదలైన తర్వాత మీ పనులు మీరు చేశారు, మీ చేతనైన పనులు. తర్వాత దర్శనానికి వెళ్ళారు అంతా గ్రూప్ తో కలిసి. ఎలా అనిపించింది ఆ దర్శనం? గతంలో వెళ్ళిన దర్శనానికి ఇలా peetham సాధకులుగా వెళ్ళినప్పుడు దర్శనానికి మీకు ఏమైనా తేడా కనిపించిందా?
అది ఏంటంటే స్వామి, ఇందులో నాకు అనిపించింది ఏంటంటే దర్శనానికి వెళ్ళాము, అంతా మామూలుగా బాగా జరిగింది, అమ్మవారి దర్శనం అక్కడ అయ్యవారి దర్శనం అంతా బాగా జరిగింది. ఎవరిదో తెలియదు కానీ గ్రూప్లో పెట్టారు. నేను అక్కడ చెట్టు కింద అమ్మవారు ఎవరు ఉంటే అక్కడ నా ఫోటో తీశారు స్వామి. ఆ ఫోటో నేను మన గ్రూప్లో చూసా. అది నాకు కొంచెం దానికి బాగా అనిపించింది స్వామి. ఎందుకంటే నేను తీస్తున్నట్టు కూడా ఎవరు నాకు తెలియదు, అది తీసి అది గ్రూప్లో పెట్టారు. చాలా అది చాలా అనుభూతి అనిపించింది స్వామి నాకు.
తర్వాత వంట జరిగిన విధానం ఎలా అనిపించింది? అందరూ కూడా ఎవరి పని వాళ్ళు చేసుకోవటం, ఏమాత్రం డిస్టర్బ్.
అదే అదే స్వామి, ఇప్పుడు మామూలుగా బయట అన్న సంతర్పణలు అంటే బయట మనం పనులతో చేపిస్తాం, వంటలతో చేపిస్తాం. కాకపోతే ఇందులో మనమే ఇన్వాల్వ్ అయ్యి, పీఠంలో ఉన్న సాధకులే ఇన్వాల్వ్ అయ్యి మనం చేయటం అది అది ఇంకా చాలా సంతోషం స్వామి. ఇప్పుడు మామూలుగా వేరే వాళ్ళు చేసి మనం పెట్టడం అనేది ఒక సంతోషం అయితే, మనం పీఠం ద్వారా ప్రతి పని మనమే చేసుకుని మనమే వడ్డించటం, మనమే వండటం, వడ్డించటం, మనమే అది శుభ్రం చేసుకోవటం, అన్ని పనులన్నీ మన సాధకుల మధ్య జరగటం చాలా సంతోషం అనిపించింది స్వామి.
ఓకే, మనమే చేసుకోవడం ఒక ఎత్తు, కానీ ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఎవరిపైన వాళ్ళు సైలెంట్ గా చేసుకొని పోవటం అనేది టైం టు టైం అవటం.
అది డిస్టర్బెన్స్ లేకుండా అంటే గురువుగారి ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి ఆ డిస్టర్బెన్స్ ఉండదు స్వామి. ఎందుకంటే నేను ఎందుకంటే నాకు ఒక నమ్మకం స్వామి, ఒక ఒక ఆయన ఒక గురువుగారు అంటే ఒక పెద్ద ఇది, ఆ గురువుగారి ఆధ్వర్యంలో చూసుకుంటే అక్కడ ఏమీ జరగవు, ఏం మనకేం ఆటంకాలు కలగవు అంటే ఆ గురువుగారి ఆధ్వర్యం వల్ల జరుగుతుంది కాబట్టి కలగవు అన్న నమ్మకం ఒక పాజిటివ్నెస్ నాలో ఉంటుంది స్వామి. ఇప్పుడు ఇప్పుడు మీరు ఏంటంటే గురువు గారు ఏంటంటే ఒక బాధ్యత తీసుకున్నారు. ఆ బాధ్యతలు ఎవరికి ఏమీ జరగకుండా అక్కడ పనులన్నీ శుభ్రంగా జరగటం, ఏ ఆటంకాలు లేకుండా అనుకున్న టైం కల్లా మనం పదకొండింటికల్లా వంటలు అయిపోతాయి అనుకున్నాము, అదే ఎర్లీగా వంటలు అయిపోతాయి అనుకున్నాము. భోజనాలు కూడా నేను ఒంటి గంట దాకా పట్టుద్ది, మళ్ళీ ఒంటి గంటకి రిటర్న్ అవ్వాలి విజయవాడ నుంచి అనుకున్నా స్వామి. కానీ ఇంకా ఎర్లీగానే లెవెన్ థర్టీకి అట్లాగే అయిపోవటం అది ఇంకా చాలా నాకు ఇంకా చాలా ఆశ్చర్యం కలిగింది స్వామి. అది
అయితే అంత పెద్ద మొత్తంలో వండినా గానీ కరెక్ట్గా అరగంట కన్నా ఎక్కువ పట్ల వడ్డన అరగంట నుంచి
అవును అవును స్వామి, అది వండటం అదంతా ఎక్కువ టైం పట్టలేదు స్వామి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఆ రుచులు కూడా మనం ఏదో మామూలు సింపుల్గా మనం ఇంట్లో వండుకున్నట్టు అట్లా సింపుల్గా అయిపోయింది స్వామి పని. కాకపోతే ఆ రుచులు మాత్రం ఆ సేమియా పాయసం కానీ ఆ కుర్మా బాగుంది స్వామి. ఆ టమాటా బంగాళదుంప కుర్మా ఏదో మీరు ముందు పా మొన్న విన్నాను వీడియోలో, అంటే మీరు అంటం ఏం లేదు, వీడియోలో వేరే వాళ్ళు చెప్తే విన్నాను, ఇట్లా గురు పాడైపోద్ది అని చెప్పారు అని అంటే, కానీ అది పాడైపోయినా కానీ టేస్ట్ మరి బాగుంది స్వామి అందులో ఆ కుర్మాలో. అంటే ఆ పాడైపోద్ది అన్న విషయం నాకు తెలియదు, నేను తినేటప్పుడు ఆ అనుభూతి పొందాను, బాగుంది కుర్మా టమాటా కూర నాకు నచ్చింది స్వామి.
ఉమ్, అదే పాడైపోద్దంటే జాగ్రత్తలు చెబుతున్నా, వంట జాగ్రత్తలు ఇలా చేయ
అదే అదే ముందు జాగ్రత్త చెప్పారు మీకు, పాడవుతుంది జాగ్రత్త ముందు చూపు చూసుకోండి అని ముందు చూపుగా చెప్పారు మీరు. కాకపోతే అక్కడ అట్లాంటిది ఏం జరగకుండా పాజిటివ్గా మీరు చెప్పిన జాగ్రత్తను బట్టి అది ఇదైంది అంటున్నాను స్వామి నేను.
జరగకూడదనే. ఓకే, అంత పెద్ద మొత్తంలో అందులో పది గంటలకి మొదలుపెట్టి అరగంటలో అన్న సంతర్పణ పూర్తవడం అంటే అసలు ఎలా అనిపించింది అసలు బయట చూస్తే?
అదే మామూలుగా అది ఎవరు అది ఎవరిది ఎక్కడా సాధ్యం కాదు స్వామి. అది అరగంటలో అన్ని వంటలు అవ్వటం అంటే అది ఎక్కడా సాధ్యం కాదు స్వామి. కాకపోతే మన దగ్గర ఏంటంటే అనుకున్న టైం కన్నా ముందే అది అయిపోవటం, మీరు కూడా మధ్య మధ్యలో చెప్తున్నారు టైంకి అయిపోద్ది, మీరేం కంగారు పడకండి, మీ పనులు మీరు చేయండి అని చెప్తా ఉంటున్నారు. అవన్నీ నేను వింటా ఉన్నాను స్వామి. అది అది అసలు అరగంటలో అయిపోవటం అంటే అది ఇక అది గురువు గారి ఆధ్వర్యంలో నడుస్తుంది కాబట్టి ఇక అది ఆయన చేతిలో ఉన్న పనే స్వామి, అది గురువు గారి చేతిలో ఉన్న పనే స్వామి. అది అది పావు గంట కావని, అరగంట కావని, గంట పట్టిన ఆ టైం ఏంటంటే అది గురువు గారు ఉన్న ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి ఇక అది అట్లాగే ఉంటుంది స్వామి. అది ఎందుకంటే ఒక ఆయన బాధ్యత తీసుకున్నారు కదా స్వామి గురువు గారు, అట్లా ఆ బాధ్యత ప్రకారం జరుగుతుందంటే ఇక అదంతా ఆయన సంరక్షణలో అన్నీ అనుకున్న టయానికి అవుతాయని ఒక అది ఒక ఆశ్చర్య ఒక ఆశ్చర్యకరం. ప్లస్ ఏంటంటే నేను పాజిటివ్నెస్లో ఉంటాను కాబట్టి అది అట్లా జరుగుతుంది, గురువుగారు చెప్పారంటే ఆ టయానికి అయిపోద్ది అని ఒక నమ్మకంతో ఉంటాను స్వామి. అంటే గురువు గారి మీద ఉన్న నమ్మకం, నాకున్న నమ్మకం స్వామి అది.
తర్వాత టేస్ట్, వంట టేస్ట్కి వస్తే చాలా డిఫరెంట్ గా ఉన్నదని అంటారు. ఏంటి నీ అభిప్రాయం ఏంటి?
అదే అదే స్వామి, ఇప్పుడు బంగాళదుంప టమాటా కూర టేస్ట్ బాగుంది స్వామి, దాంట్లో రుచి కానీ బాగుంది. అది నాకు అంటే ఎక్కడా తినలేదు అట్లా అట్లా టమాటా బంగాళదుంప కూర ఆ టేస్ట్ ఎక్కడా రాలే నాకు. అంటే నేను మామూలుగా బయట బంగాళదుంప కూరలు అవి వండుతారు అన్న సందర్భంలో కానీ ఇంట్లో కానీ ఎక్కడైనా, కానీ ఆ టేస్ట్ రాలేదు స్వామి. ఇక్కడ ఆ టేస్ట్ వేరేగా ఉంది. అదొకటి. సగ్గుబియ్యం పాయసం కూడా చేశారు, అది కూడా టేస్ట్ బాగుంది స్వామి అది. ఇక పెరుగన్నం అయితే ఇక చెప్పవసరం లేదు, ఇక అది అద్భుతంగా ఉంది స్వామి. ఇక అది
ఓకే. బయట వాళ్ళు కాంప్లిమెంట్ అంటే ఇలా బాగుంది అని చెప్పడం కానీ, ఇలా ఉందని చెప్పడం కానీ ఎవరైనా చెప్పారా? చెప్పినప్పుడు మీరు ఏమైనా విన్నారా? మీ నోటీస్కి ఏమైనా వచ్చిందా?
అదేదో అడిగారు స్వామి. అంటే నేను వడ్డిస్తున్నప్పుడు కానీ నా పక్కన అక్కడ ఉన్నప్పుడు కానీ ఎవరు ఏంటి అని అడిగారు. ఇట్లా హైదరాబాద్లో అండి పీఠము, ఇక ఎట్లా అంటే అక్కడ బ్యానర్ ఉంది, అక్కడ నెంబర్ తీసుకుని కాంటాక్ట్ అవ్వండి అని చెప్తూ వచ్చి ఉన్నాం స్వామి. ఒక్కొక్కరు అడుగుతుంటే అట్లా వాళ్ళందరూ అడుగుతుంటే మనం ఏదో ఒకటి ఇప్పుడు వాళ్ళు అడిగిన దానికి మనం చెప్తున్నాము, ఆ బ్యానర్ మీద నెంబర్ ఉంది రాసుకోండి, పీఠం స్వామివారికి కాంటాక్ట్లోకి వెళ్ళండి, మీకు ఎట్లా ఏంటి అనేది విధి విధానాలు చెప్తారు ఆయన అని చెప్పడం జరిగింది స్వామి. పీఠం గురించి కానీ మీరు అక్కడ అన్న సంతర్పణ ఎందుకు చేస్తున్నారు ఏంటంటే ఆ కార్యక్రమము గురువుగారు పెట్టారు అందుకే ఇక్కడ చేస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది స్వామి. అయితే గుడి దగ్గర ఒక ఆయన భోజనానికి పిలవటానికి వెళ్తే ఇట్లా పెడుతున్నారు స్వామి అంటే అప్పుడే పెట్టేస్తున్నారు అంటే స్టార్ట్ అయిపోయింది స్వామి అంటే అది బాగా మంచి పని చేస్తున్నారు, ఇట్లాంటివి చేయండి స్వామి అని కూడా చెప్పారు స్వామి ఒక స్వామి.
ఓకే. మీకు మంగళగిరి అన్న సందర్భం అనగానే బాగా గుర్తుండిపోయే సన్నివేశాలు ఏంటి?
అదే స్వామి, ఇప్పుడు నేను అక్కడికి అవకాశం కలిగింది స్వామి. అంటే నాకు కలుగుద్దా లేదా అంటే నేను ఆడియో విని వచ్చాను కదా, ఇంకా నాకు వేరేగా అయితే ఎవరో తెలియదు. అక్కడికి వచ్చాక అందరూ పరిచయము, రవీంద్ర గారు ఊరినే ఫోన్లో పరిచయం స్వామి, ఆయనే రమ్మని చెప్పారు, ఇట్లా ఉంది రమ్మని అంటే నేను మిమ్మల్ని అడిగాను, మీరు వచ్చాను. అక్కడ అనుభూతి ఏంటంటే స్వామి, అదే ఇక మీరు అక్కడికి రాగానే వడ్డించండి, మీరు అవకాశం కల్పించారు మాకు, దానికి సంతోషం. ప్లస్ పాల పొంగు దగ్గర నాకు అవకాశం కల్పించారు స్వామి, అది కూడా చాలా సంతోషం స్వామి, అది చాలా అనుభూతి స్వామి అది.